హలో ఫ్రెండ్స్, నాలాగా మీకు కూడా ఇలా long hair కావాలా? అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక టూ మంత్స్ వాడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని మిక్సీ గిన్నెలో వన్ స్పూన్ మెంతులు, పది వరకు లవంగాలు, వన్ స్పూన్ రైస్ తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకొని ఆయిల్ ఆయిల్లో ఆనియన్ పొట్టు ఉంటుంది కదా, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకొని అదే మిక్సీ గిన్నెలో అలోవెరాని ముక్కలుగా చేసేసి, మళ్ళీ ఉసిరికాయ ముక్కల్ని కూడా ముక్కలుగా చేసేసి పేస్ట్ చేసేసుకొని అందులోనే ఆయిల్లో వేసేసి వన్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసి స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేసిన దాన్ని చల్లార్చుకొని, ఇలా చల్లారిన తర్వాత ఒక జాలితో వడబోసుకొని నైట్ తలకు పెట్టేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోండి. రిజల్ట్ మీకే తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.